శ్రీరామ రామ రామేతి శ్రీరామ రామ రామేతి.
హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. Bhadrachalam వెళ్దామని చాలా రోజుల నుంచి అనుకున్నా, మొత్తానికైతే వచ్చేసాం. కొబ్బరికాయ అయితే తీసుకున్నా. అంటే చాలా రోజులు అంటే నా ఫస్ట్ టైం, అంటే నేను ఒక ట్వంటీ ట్వంటీ టూ ఇయర్స్ నుంచి వెళ్ళి నేను ఫస్ట్ టైం ఇదే రావడం. మొత్తానికైతే వచ్చేసాను. చాలా రోజుల నుంచి వెళ్ళి వీడియో కూడా తీయలేదని ఒక లాంగ్ వీడియో అయితే తీయడం జరిగింది. ఇది షార్ట్ కట్ నుంచి వెళ్ళి ఎక్కుతున్నారు, అట్లకెళ్ళి మాల వేసిన వాళ్ళు వేరే సైడ్ నుంచి వెళ్ళి వస్తున్నారు. ఇక అట్లా నిమ్మలా నిమ్మలంగా అయితే తీసుకుంటూ అయితే రావడం జరిగింది. మొత్తానికైతే ఈ వీడియో కూడా తీయడం అనేది దేవుని దర్ దర్శనం వల్ల నాకు ఈ వీడియో కూడా తీయడం అనేది ఈజీగా కొంచెం సింపుల్గా జరిగిపోయింది. అందరూ చూడాలని ఖచ్చితంగా కోరుకుంటూ ఈ వీడియో అయితే తీయడం అనేది జరిగింది. లోపల దర్శనం కూడా చాలా ఈజీగా అనిపించింది. మెట్లు ఎక్కుకుంటా నిమ్మలంగా దేవుని దర్శనానికి అయితే వెళ్ళాం. అక్కడ ఒక పావు గంట ఆపిర్రు. ఆపిన తర్వాత ఒక ఇరవై మందిని ఓ ఇరవై మందిని ఒకసారి నిమ్మలంగా నిమ్మలంగా పంపడం అయితే జరుగుతుంది. దర్శనానికి అయితే నిమ్మలంగా అయితే వెళ్ళినాం. స్నానం చేసి పొద్దుగాలనే, అంటే మేము ఒక పోయిన రాత్రి కాకుండా మళ్ళీ మార్నింగ్ అందరూ స్నానం చేసి లోపలికి అయితే వెళ్ళాం. గర్భగుడి లోపలికి అయితే వెళ్తాను. ఇది చూశారు కదా, చాలామంది రష్గా ఉన్నారు. అక్కడ నుంచి వెళ్ళి మేము అన్నీ తిరుక్కుంటూ తిరుక్కుంటా, అంటే ఈ మాలలు తీసే టైం కాబట్టి చాలామంది ఉన్నారు రష్గా. మేము తిరుక్కుంటూ తిరుక్కుంటూ అయితే వెళ్ళడం జరిగింది. మళ్ళీ అందులో దానిలో స్పెషల్ దర్శనం అని చెప్పి మమ్మల్ని పక్కకు దొబ్బిర్రు. ఎలాగైతే అలా అని చెప్పి దర్శనానికైతే అక్కడ అగుపడుతుంది కదా, అదే లోపలికి. చాలామంది అంటారు కావచ్చు దేవుడు నాకు అగుపడాడని, అదేనేమో లోపల నుంచి వెళ్ళి బయటకు అయితే రావడం జరిగింది. సాములు బయట నుంచి లోపల నుంచి వెళ్ళి బయటకు వస్తున్నారు. అక్కడ ఆగి కొబ్బరికాయ కొట్టి చుట్టుపక్కల రష్ చూడండి. ఒక చిన్న షార్ట్ వీడియో అయితే తీసుకొని దేవునికి మంచిగా మొక్కి బయటకు వచ్చిన. చాలామంది లోపల ప్రసాదం కోసం వెయిట్ చేస్తున్నారు, కానీ ఎవరికి ఇంకా టైం కాలేదు అని చెప్పి ఆపేసిర్రు అందరినీ. అక్కడనే ఆగిపోయినాం. నైట్ టైం వచ్చాం కాబట్టి గోదావరిలో మేము చూడడానికి ఏం ఆగుపడలేదు. రాత్రి అంతా అటు ఇటు తిరుక్కుంటున్నాం. మళ్ళీ మార్నింగ్ చూపించాలి కదా అని చెప్పి వచ్చి చూడడం అయితే జరిగింది. సూపర్గా ఉంది. అయితే బోటింగ్ మాత్రం ఎక్కలేదు మేము.
అదివో.
ఆడియో మాత్రం గుడి గోపురానికి సెట్ అయిందని అది పెట్టాను friends. Thank you for watching all.